హోటళ్లు, రెస్టారెంట్లు, మాల్స్, చిన్న చిన్న బడ్డీ కొట్లు తదితర ప్రదేశాల్లో కల్తీ ఆహార పదార్థాల వల్ల ప్రజలు అనారోగ్యానికి గురికాకుండా ఫుడ్ సేఫ్టీ అధికారులు తరచూ దాడులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చికెన్ విషయంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఫుడ్ సేఫ్టీ అధికారులు పశుసంవర్ధక శాఖ అధికారులతో కలిసి సంయుక్తంగా పనిచేయాలని అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తన ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి ఆహార భద్రతా సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చికెన్ విషయంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఫుడ్ సేఫ్టీ అధికారులు పశుసంవర్ధక శాఖ అధికారులతో కలిసి సంయుక్తంగా పనిచేయాలని అన్నారు. ఎక్కడైనా రెస్టారెంట్లు, హోటళ్లు, బడ్డీ కొట్లు, తోపుడు బండ్లు వారు వాడిన నూనెలను తిరిగి వాడడం, అలాగే కాలపరిమితి ముగిసిన ఆహార పదార్థాలను వాడడం వంటివి చేయకుండా తరచూ దాడులు నిర్వహించాలని, ఎవరైనా అలాంటి వాటికి పాల్పడితే సీజ్ చేయడమే కాకుండా కేసులు నమోదు చేయాలని చెప్పారు. ఈ విషయంపై ఫుడ్ సేఫ్టీ జోనల్ అధికారి జ్యోతిర్మయ్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు అభద్రతా ఆహార పదార్థాలను వినియోగించినందుకు గాను నల్గొండ జిల్లాలో 16 కేసులు నమోదు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. జిల్లాలో కేజీబీవీలు, అంగన్వాడీలు, జీజీహెచ్ తదితర సంస్థల్లో పెద్ద ఎత్తున విద్యార్థులకు, పేషెంట్లకు భోజనం సరఫరా చేస్తున్నారని, అప్పుడప్పుడు వీటన్నింటినీ తనిఖీ చేయాలని, అలాగే హాస్టళ్లు, ఇతర భోజనం సరఫరా చేసే అన్ని చోట్ల తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ చెప్పారు. ఇకపై తరచూ ఫుడ్ సేఫ్టీ మీటింగ్లు నిర్వహించి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని, ఎవరైనా కల్తీ ఆహార సరుకులు, ఆహారాన్ని అమ్మితే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజలలో అలాంటి వస్తువులు వాడకుండా పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని, మరొకరు అలాంటి వాటికి పాల్పడకుండా పెద్ద ఎత్తున ప్రచారం కల్పించాలని ఆమె ఆదేశించారు.